వందనాలు. అవి ఎక్కువగా బండి మీద కూర్చుని చాలా దూరము పోబోయ్, నేను ఇంత జర్నీ ఎప్పుడు చేయలేను.
ఆమేన్.
ఆమేన్.
ఆయనను ప్రభు జాగ్రత్తగా తీసుకొచ్చాడు. మొదటిగా మనం ఏం చేయాలంటే చూడండి, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడు వచనంలో నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను.
ఆమేన్.
ఏమంటున్నాడు ఆయన?
నన్ను ప్రేమించిన వారిని
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తున్నాను. ఐశ్వర్య ఘనతలు నా యొద్ద ఉన్నాయి. ఏమున్నాయి? ఐశ్వర్య ఘనతలు నా వద్ద ఉన్నాయి.
ఐశ్వర్య ఘనతలు నా
నన్ను నాకు వ్యతిరేకంగా ఉండే ఒక చోట ఏమని ఉంటుంది? యోహాను సువార్త పదిహేను ఆరులో నాకు వేరుగా ఉండి ఎవ్వరు ఏమీ చేయలేరు.
ఆమేన్. అవును.
కలెక్టర్ అయినా, ప్రధానమంత్రి అయినా, ఎవడైనా, గవర్నర్ అయినా సరే, ఈ లోకంలో ఎంత గొప్పవాడైనా లాస్ట్కి యేసు ప్రభు చెప్తాడు, నాకు ఎవడైనా వేరుగా ఉండి ఏమైనా చేద్దాం అనుకుంటున్నాడేమో, ఎప్పుడు ఏమి సాధించలేడు.
అవును. ఆమేన్. ఆమేన్.
భూమి మీద నాకు అధికారం ఉంది, పరలోకం మీద నాకు అధికారం ఉంది, సర్వలోకముల మీద నాకు అధికారం ఉంది.
అవును.
అలాంటి దేవుడిని మనం గనపరుస్తున్నాం కాబట్టి మరి పేరు ఇక్కడ సామెతలు ఎనిమిది నా పదిహేడులో నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుతున్నాను. చదువుతారా?
ఆమేన్.
నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు.
హల్లెలూయా.
చదువమ్మా. నన్ను నేను ప్రేమించుతున్నాను.
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు.
అది నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఆప్షన్. మనం లోకములో ఎన్నెన్నో తెలుసుకోవాలనుకుంటాం కదండి. అక్కడికి వెళ్ళాలి, ఇది తెలుసుకోవాలి, అది తెలుసుకోవాలి, మర్మమైనవెన్నో తెలుసుకోవాలనుకున్నాడు. కానీ ప్రాముఖ్యమైనది ఏంటంటే దేవుణ్ణి మానవుడు కనుగొనాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. ఎవడు నన్ను కనుగొంటాడో, ఎవడైతే నన్ను కనుగొంటాడో వాడు ధన్యుడు, వాడు అదృష్టవంతుడు, వాడు భాగ్యవంతుడు. దేవుని కనుగొనాలంటే ఏం చేయాలి?
దేవుని వెతకాలి.
వెతకాలి, వెతకాలి.
ఆమేన్.
ఇంట్లో కూర్చుని ఇలా చూస్తే దేవుడు వచ్చాడు. ఇక్కడ యోబు గ్రంథము, యోబు కాదు, సామెతలు, ఆ సామెతలు ఎనిమిది ఆ ఎనిమిది నుంచి చూసినట్టయితే అక్కడ నువ్వు జాగ్రత్తగా జాగ్రత్తగా ఎనిమిది ఐదులో ఉంటది. మీరు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల, సర్వశక్తి గల దేవుని మీరు బ్రతిమలాడుకున్న యెడల, మీరు పవిత్రులై యథార్థవంతులైన ఎడల నిశ్చయముగా ఆయన మీ యందు శ్రద్ధ నిలుపును.
ఆమేన్.
అప్పుడు మీ నీతికి తగినట్లుగా నేను మీ నివాస స్థలమును వర్ధిల్ల చేసేదను.
ఆమేన్.
చూసారా? యోబులో ఉందా, సామెతలో ఉందా? ఆ యోబు జాగ్రత్తగా వెతుకుతారు, నన్ను కనుగొంటాడు. ఇప్పుడు ఇందాక ఏమన్నాడు ప్రభు? నన్ను కనుగొన్నవాడే ధన్యుడు.
ఆమేన్.
ప్రతి మానవుడు ఎవరిని కనుగొనాలి, ఎవరిని వెతకాలి, ఎవరిని సంపాదించుకోవాలి? మనకు జన్మనిచ్చిన దేవుణ్ణి సంపాదించుకోవాలి.
ఆమేన్. నువ్వు జాగ్రత్తగా.
దొరికిందా? ఎనిమిదో అధ్యాయం, యోబు ఎనిమిదో అధ్యాయం.
అవునవును.
నీవు జాగ్రత్తగా
అదిగో
దేవుని వెతికిన
దేవుని వెతికిన యెడల,
మీరు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల సర్వశక్తి గల దేవుణ్ణి మీరు బ్రతిమలాడుకున్న మీరు
సర్వశక్తుడగు దేవుని బతిమాలుకున్న యెడల,
బతిమాలుకొని ఎడల
పవిత్రుడై యథార్థవంతుడైన యెడల నిశ్చయముగా ఆయన మీ యందు శ్రద్ధ నిలిపి మీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును చదవకలదు.
యథార్థవంతుడైన యెడల, నిత్యముగా ఆయన యందు శ్రద్ధ కలిగి
నాకు కొంత మొత్తం కన్నదే నివాస స్థలమును వర్ధల చేస్తా.
వర్ధిల్లజేయును. ఆమె
ఈవేళ నివాస స్థలం వర్ధిల్లాలి. భర్త, భార్య, పిల్లలు, అన్న, తమ్ముళ్ళు మనమే నివాస స్థలముగా ఉంటున్నాము. మన నివాస స్థలం, మన కుటుంబాలు వర్ధిల్లాలంటే ఏం చేయాలి? ప్రథమగా జాగ్రత్తగా వెతకమంటున్నారు.
దేవుని వెతకాలి.
ఎవరిని వెతకాలి?
దేవుని
దేవుణ్ణి వెతకాలి. అసలు దేవుడు అంటే ఎవరు?
సృష్టికర్త.
ఎవరిని దేవుడు అంటాము? ఆయన నోటి మాట చేత సర్వమును కలుగజేసిన వాడు.
మన
రెండవదిగా ఏంటంటే మన కొరకు తన ప్రాణం పెట్టిన వాడు, మన కొరకు చనిపోయిన వాడు, మన కొరకు పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చిన వాడు.
ఆమె
సకల భోగభాగ్యములన్నీ దేవదూతల సమూహమును ఆయన సింహాసనమును వదిలిపెట్టి మన దగ్గరకు వచ్చాడే. కాబట్టి దేవుడు అంటే పరిశుద్ధుడు.
ఆమేన్.
ఎలాంటి వాడు? పరిశుద్ధుడు. అపరిశుద్ధత ఉన్నవాడు దేవుడు కాదు. అర్థమైందా? దేవుడని ప్రతి ఒక్కరిని దేవుడు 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 అంటే అది వెర్రితనము. దేవుడు అనగా తన ప్రజల కొరకు ప్రాణము పెట్టివాడు. ఇప్పుడు ఇక్కడ ఏమనుంది? మీరు జాగ్రత్తగా నన్ను వెతికితే మంచిది అంటున్నాడు దేవుని వాక్యం. మనుషులారా, మీరు జాగ్రత్తగా నన్ను వెతికినడలా సర్వశక్తి గల దేవుణ్ణి మీరు బ్రతిమలాడుకోండి. మానవులమైన ఎవరిని బ్రతిమలాడాలి?
దేవుణ్ణి బ్రతకాలి.
సర్వశక్తి గల దేవుడు, మామూలు దేవుడు కాదు. సర్వశక్తి గల దేవుని మీరు బ్రతిమలాడుకున్నాడా ఆ ఆయన మీ నీతికి తగినట్లుగా మీ నివాస స్థలమును ఆ మొదట నీతికి తగినట్టుగా నివాస స్థలమును వర్ధిల్ల చేసేది.
స్థిరపరచును.
నీతినిగా కావాలి. నీతి, యథార్థత, నీతి కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండి దేవుని వెతకాలి. ఎలా పడితే అలా వెతికితే దేవుడు దొరుకుతాడా? మన నీతి కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి. మనం జాగ్రత్తగా మనం దేవుడు దొరికినప్పుడు మొదట మీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు మీరు
తుదకు అభివృద్ధి.
నాకు
మహాభివృద్ధి పొందుతారు. ఎంత ఉన్నవాడంట ఎంత ఉన్నవాడు అంత అవుతాడంట.
ఆమె
హల్లెలూయా.
హల్లెలూయా.
మహాభివృద్ధి చెందాలి అంటే దేవుని వెతకాలి. అనగా మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఒక కుష్ఠరోగి వెతుకుతున్నాడు. ప్రభు ఎక్కడున్నాడు? ప్రభు ఎక్కడున్నాడు? ఆ కాళ్ళ పుండు పుండ్లు, చేతుల్లో పుండ్లు, బాధపడుతున్నాడు. ప్రభువు బాధకుడు అటు వస్తున్నాడు అన్న వార్త విన్నాడు. కుష్ఠరోగులు సమాజంలోకి రాకూడదు. ఎక్కడ రాకూడదు?
సమాజం, సర్వ సమాజం,
సమాజంలోనికి రాకూడదు, రానివ్వరు.
మందిరము
అసలు ఊర్లోకి రానివ్వరండి.
సర్వ సమాజంలోనికి రానివారు
ఆ ఇంతకు ముందు కుష్ఠరోగులు అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా గ్రామాల్లోకి రావడానికి వీల్లేదు.
వీల్లేదు.
కారణమేంటి? హేయమైన వాళ్ళు. కాబట్టి ఇతను ఏం చేస్తున్నాడు? మార్గము విడిచిపెట్టి పాపం ఆ పొలాల గంటలాడ్డ ఎక్కడి నుంచో పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. అక్కడ ఏమంటాడు? ప్రభువా, బోధకుడా అని కేకేస్తున్నాడు. కేకేస్తుంటే ప్రభువు ఆగాడు.
ఇష్టమైతే
ఆ అప్పుడు ఏమంటాడంటే ఒక లాజిక్ మాట ఏంటంటే, మనం అబ్జర్వ్ మనము వెంటనే ప్రభా నన్ను బాగు చేయి, ప్రభా నన్ను స్వస్థపరచు, ప్రభా నాకు ప్రార్థన చేయి, ప్రభా నాకు ప్రార్థన చేయి అన్నాడా?
నీకు ఇష్టమైతే అన్నాడు.
ప్రభువా నేను నీకు ఇష్టమైతే నువ్వు నన్ను శుద్ధినిగా చేయగలవు. ఆమేన్.
ఆమె
ఆమేన్.
మొదట కుష్ఠరోగి ఎలా అడుగుతున్నాడు చూడండి, పరిగెత్తుకుని వస్తున్నాడు, పుళ్ళల్లో కాళ్ళు ఎంత రాడు ముక్కలు దూరిపోయాయి, కర్ర ముక్కలు దూరిపోతున్నాయి, బాధ అనుభవిస్తున్నాడు. ఏమైనా దేవుని ప్రభు దగ్గర నేను కలుసుకోవాలి, ఆయనను కలుసుకోవాలి, ఆయనతో మాట్లాడాలి, నా బాధ ఆయనకి చెప్పాలి, ఈ బాధ నుండి నేను విముక్తి పొందాలంటే బాధపడే నాకు శరణు అనుకుంటున్నాడు. శ్రమ అనుభవించి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆయన చేరు చూశాడు. ప్రభు అంటున్నాడు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము.
శుద్ధుడు కమ్ము.
మనకు స్వస్థత కలగాలన్నా, మనము బాగుపడాలన్నా, మనకి మంచి జరగాలన్నా మనము దేవునికి ఇష్టమా కాదా? అర్థమైందండి?
అవును
పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఏమంటారు? అమ్మాయి నీకు ఇష్టమైందా? అబ్బాయి అంటే నీకు ఇష్టమైనా?
అవును
అబ్బాయి నీకు అమ్మాయి అంటే ఇష్టమేనా? ఇష్టం లేకుండా పెళ్లి చేయం కదా. అలాగ ప్రభువు దగ్గరికి వచ్చిన మనం ఏం చేయాలి?
నీకు ఇష్టమైతే
మనము ప్రభువుకి ఇష్టముగా ఉన్నామా లేదా అని మనం పరీక్షించుకోవాలి. ఇష్టముగా ఉన్నప్పుడే దేవుడు కార్యం చేస్తాడు.
ఆమేన్.
మనకి ఇష్టంగా కుదిరినప్పుడు కార్యం చేయడు. అందుకే ప్రభువా నేను నీకు ఇష్టమైతే నువ్వు నన్ను శుద్ధినిగా చేయగలవు, శుద్ధినిగా చేయగలవు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు
కమ్ము.
కమ్ము.
కమ్ము అన్నాడు. అంతే, కుష్ఠరోగం వెళ్ళిపోయింది. ఇదిగో ఈ దేహం చూపించుకో, వెళ్ళి ప్రజల మధ్యకి వెళ్ళు, ప్రభు స్వస్థపరిచాడు. అయితే నేనేం చేయను ప్రభా? మోషే నియమించిన ధర్మశాస్త్ర ప్రకారమైన కానుకలు చెల్లించు.
నువ్వు అవును
చూసారా, కుష్ఠరోగిని ప్రభు వారు అలా స్వస్థపరిచేసాడు. మనము దేవునికి ఇష్టంగా ఉండాలి, దేవునికి మనం ప్రేమగా ఉండాలి. ఇక్కడ ఏమన్నాడు? నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, నన్ను జాగ్రత్తగా వెతుకు వాడికి నేను కనబడతాను.
నేను ప్రేమించను. నేను
ఐశ్వర్యం నా యొద్ద ఉన్నది, ఘనత నా యొద్ద ఉన్నది, ఆ ప్రశస్త వస్త్రములు నా యొద్ద ఉన్నది, వెండి బంగారములు, ప్రశస్తమైన వస్త్రములు, వెండి బంగారములు నా యొద్ద ఉన్నది. నా వలన కలుగు లాభము దొడ్డది.
దొడ్డది కరెక్ట్.
ఈ లోకంలో లాభం కోసం మానవుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మనము కూడా పొద్దున్న లేచి సాయంకాలం వరకు లాభం, రాబడి, లాభం, రాబడి, ఏం తిందమా, ఏం తాగుదమా, డబ్బు, డబ్బులు, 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 రాబడి కోసం బాధపడుతూనే ఉన్నాము.
అవును ఆమె ఆమె
ప్రభు ఏమన్నాడు? నా వలన కలుగు లాభము నీకు దొడ్డది. మనం సంపాదించేది ఏమన్నా దొడ్డదండి?
ఆమేన్.
ఇరవై కాసులు సంపాదించామనుకో సంవత్సరానికి, లేకపోతే ఈ అబ్బాయి కనీసం ఒక నెలలో పదివేలు సంపాదించాడు అనుకో, దొడ్డదా?
కాదు.
అది ఉంటుందా?
ఎగిరిపోతుంది, రెక్కలు దాల్చుకుని ఎగిరిపోతుంది. దేవుని వలన కలిగినటువంటి లాభం కావాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
నా వలన కలుగు లాభము నీకు దొడ్డది. అటువంటి లాభం కావాలంటే ప్రభుని వెంబడించాలి, ప్రభుతో మాట్లాడాలి, ప్రభు మీద నమ్మకం ఉంచాలి, విశ్వాసం కలిగి ప్రార్థన చేయాలి. ఈ దురాత్మల సమూహముల మధ్య మనం బ్రతుకుతున్నాం. లోకం అంటే ఏమనుకుంటున్నారు మీరు?
పాపం.
కాదు, పాపం సంగతి వదిలిపెట్టు. విషయవలయములో ఉన్నాం. ఈ లోకములో మనం నడిచినా, లేచినా, కూర్చున్నా, మాట్లాడినా, ప్రయాణం చేసినా, ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రపంచంలో మానవుడు విశ్వవలయంలో బ్రతుకుతున్నాడు. ఎలాంటి వలయాల్లో?
విశ్వవలయం.
విశ్వవాలయ.
విషం, విశ్వం కాదు, విశ్వవలయం. విషమే. ఎటు నుండి ప్రమాదం వస్తుందో తెలియదు, ఎటు నుంచి రాయి వచ్చి కొడుతుందో తెలియదు, ఎటు నుండి శత్రువు వస్తాడో తెలియదు, ఎటు నుండి ఏ రోగం వస్తుందో తెలియదు, ఎటు నుండి ఏ ఉత్పత్తి వస్తుందో తెలియదు. మానవ బ్రతుకుకంతా భయం భయం. ఇలాంటి విశ్వవలయమైన బ్రతుకుతున్న మానవుడు ఏం చేయాలి? వాటి నుండి తప్పించుకోవాలంటే ప్రార్థన పరుడై ఉండాలి.
ఆమేన్.
ఏమై ఉండాలి?
ప్రార్థన.
ప్రార్థన. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో మీరు విసుగక నిత్యము ప్రార్థన చేయండి.
ప్రార్థన ప్రార్థన చేయండి.
ఆమేన్. హల్లెలూయా.
దేవుడు అంటున్నాడు, నా బిడ్డలారా, విసుగక మీరు ప్రార్థన చేయండి. అసలు ప్రార్థన ఎందుకు చేయాలి మనం? మనకు దేవుడైనా మనం ఆయనకి బిడ్డలము. ఆయన మన కొరకు ప్రార్థన చేశాడు. ఒక టైమున నలభై రోజులు భోజనం లేకుండా యేసయ్య మనల్ని రక్షించడానికి దీక్ష అంటే నలభై రోజులు ఏకాగ్రత దీక్షలో భోజనం లేదు, నీళ్లు లేవు, వస్త్రం లేదు, పడుకోవటానికి అరణ్యములో ఎన్ని శ్రమలు అనుభవించాడు. ఎందుకో తెలుసా? మన స్వేచ్ఛ కోసం, మనకి విడుదలనివ్వడం కోసం. ఎక్కడి నుంచి మనకి విడుదల ఇవ్వాలని ఆయన దీక్ష ప్రార్థన ద్వారా సాధించాడు. దేవుడే కదండి, ఆయనకి ప్రార్థన ఎందుకండి? చేయలేదా? బాప్తిసం పొందిన తర్వాత మత్తయి సువార్త నాలుగులో ఉంటది, చేయలేదా?
అవును.
సాతాను చేత శోధింపబడిన వాడే అరణ్యములకు తోసుకుని పడిపోయాడు. అరణ్యములో ఆయనకి ఎవరు పరిచయం చేసిన వాళ్ళు లేరు. రాళ్ల మధ్య, జంతువుల మధ్య, పురుగుల మధ్య, ఆ డొంకల్లో, డొర్రల్లో ఒక్క రోజు కాదు, నలభై దినములు కఠోర శ్రమ అనుభవించి సాతాను చేత శోధింపబడ్డాడు. యేసు ప్రభువే సాతాను చేత శోధింపబడితే మనం శోధింపబడమా? ఆయన ఎందుకు శోధింపబడ్డాడు? దేవుడై ఉండి ప్రశ్న వేసుకుందాం. ఆయన దేవుడే కదా, ఆయనకి మనకంటే శోధనలు వస్తాయి, మనకంటే కష్టాలు వస్తాయి. ఆయన ఎందుకు శోధింపబడ్డాడు?
మానవ జన్మ ఎత్తాడు.
శరీరాకారంతో ఉన్నాడు, దేవుడిగాను
మానవుడు.
ఆమేన్.
ఉన్నాడు, మానవుడిగాను ఉన్నాడు.
ఆమేన్.
దేవుడిగా ఆజ్ఞాపించాడు, మానవుడిగా ఏడ్చాడు. యేసుప్రభు ఎక్కడైనా ఏడ్చాడా?
చెప్పండి, ఎక్కడ ఏడ్చాడు?
ఏడ్చాడు, ఒక చోట వేసాడు. యెరూషలేమును చూసి
ఆ అక్కడ వేదన పడ్డాడు. రెండవది ఎక్కడా?
సిలువ.
లాజరు చనిపోయినప్పుడు మార్త మాట్లాడుతున్న మాటలు విని యోహాను సువార్త పద్మ యోహాను సువార్త పదకొండు అధ్యాయానికి ఇరవై నాలుగుకి వెళ్తే, మార్తా పునరుద్ధానము నేనే, జీవమును నేనే అంటున్నాడు.
జీవము నేను, నా యందు
అక్కడే చెప్తాడు, మార్తా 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 మార్తా, నువ్వు నమ్మిన దేవుని మహిమను
చూతు.
చూచెదవు.
మార్తా నువ్వు నమ్మిన దేవుని మహిమను చూస్తాను. ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి ఏమనుకుంటున్నారంటే, అక్కడ దొరుకుతుంది, ఇతగాడు బోధకుడు, ఆ ఇంట్లో కూర్చున్నాడు, తిన్నాడు, రోజు వస్తూ వెళ్తూ ఉండేవాడు, లాజరు జబ్బు పడ్డాడు అన్నప్పటికీ రావటం లేదు, ఇప్పుడు అన్ని అయిపోయినాయి, చనిపోయాడు, ఏం చేస్తాడు ఇప్పుడు వచ్చి అని మాట్లాడుతుంటే ఆ మాటలకి యేసయ్య ఏడ్చాడు. యేసు కన్నీరు విడిచెనని ఉంటది. ఏమని ఉంటది?
కన్నీళ్ళు.
యేసు కన్నీరు విడిచెను. ఎందుకు కన్నీరు విడిచాడు ఆయన? వీళ్ళ సరుకులు విని, మార్త యొక్క విశ్వాసమును చూసి, ఎందుకు ఏడుస్తున్నావు మార్త, నువ్వు నమ్ము, నమ్మితే దేవుని మహిమను చూస్తావు. అప్పుడు మార్త ఏమనుకుంది? పునరుద్ధానమందు నా తమ్ముడు లెగుతాడులే.
ఆమేన్.
కాదు, ఇప్పుడే చూసారండి ప్రభు ఎంత గొప్పడు. అక్కడ లాజరు గురించి ఏడవలేదు, చనిపోయాడని ఏడవలేదు. లోకులు అనుకున్న మాటలు కావాలని ఆయన నాలుగు రోజులు రాలేదు.
ఆమేన్.
అంటే జబ్బు పడిన తర్వాత, చనిపోయిన తర్వాత రాలేదు ఆయన. నాలుగు రోజులకి మనిషి ఏమైపోతాడు?
కుళ్ళిపోతారు.
కుళ్ళిపోతాడు. బ్రతికే ఛాన్స్ ఉందా?
లేదు.
పంపు కొడతాడు. ఊరోళ్ళందరూ ఏం చెప్పుకుంటారో చెప్పలేము కదా, మనుషుల మనస్తత్వాలు వేరు కదా. కుళ్ళిపోయాక బ్రతికించడం అంటే దేవుని ఘనత. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఉబ్బు పోయాడు, కుళ్ళిపోయాడు, అద్భుతం జరగాలి, దేవుని నామం ఘనపరచబడాలి, తండ్రి తన కుమారుని ద్వారా ఘనపరచబడాలి.
ఆమేన్.
లాజరుని ఎక్కడ సమాధి పెట్టారంటే తండ్రి అందరూ సనుక్కుంటున్నారు, ఇక్కడ ఏం చేస్తాడు, ఇప్పుడు ఇంకేం చేస్తాడు, ఇంకేం చేస్తాడు, అంతా అయిపోయింది, అంతా ఇక లేదు అన్నప్పుడే దేవుడి కార్యం చేస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకేం లేదు. ఏలియా గారు భక్తుడైన ప్రవక్త, ఆ ప్రవక్తల శిష్యుల ఒకని భార్య పేదరికంలో ఉన్న డబ్బు లేదు, మరి వీళ్ళు వచ్చి నన్ను బాధ పెడుతున్నారు, నా బిడ్డలు తీసుకుపోతాను అన్నాడంటే దైవజనుడు అన్నాడు, నా వలన నీకేం కావాలి?